46వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ పార్టీ పిలుపు మేరకు బస్తీ చలో కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని నస్పూర్ RK6 కాలనీలో చేపట్టిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు రఘునాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీలో రఘునాథ్ మరియు బీజేపీ నాయకులు బస్తీ చలో కార్యక్రమం చేపట్టి ప్రజలను కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులను కలిశారు. ఈ సందర్భంగా కాలనీ ప్రజలు సింగరేణి క్వార్టర్ శిథిలావస్థలో ఉన్నాయని, చాలా ఇబ్బందులు పడుతున్నామని రఘునాథ్ దృష్టికి తీసుకువెళ్లడంతో వారు ఈ విషయాన్ని శ్రీరాంపూర్ సింగరేణి జీఎం దృష్టికి తీసుకువెళ్లి క్వార్టర్ల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ బీజేపీ పార్టీ 46వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బస్తీ చలో కార్యక్రమం చేపట్టి ప్రజలను కలిసి వారి సమస్యలను తెలుసుకోవడం జరిగిందని అన్నారు. నస్పూర్ శ్రీరాంపూర్ ప్రాంతంలో ఉన్న సింగరేణి క్వార్టర్ల శిథిలావస్థలో ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మరియు సింగరేణి యాజమాన్యం వాటిని మరమ్మతులు చేయకపోవడంతో కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల సమయంలో సింగరేణి కార్మికులకు అనేక హామీలు ఇచ్చి కార్మికులను మోసం చేసిందని అన్నారు. ముఖ్యంగా రిటైర్డ్ కార్మికులకు 2 గుంటల భూమి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఈ హామీని అమలు చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టలేదని అన్నారు. సింగరేణి ప్రాంతంలోని అనేక సమస్యలు నెలకొన్నాయని, శాశ్వత డంపింగ్ యార్డు, సరైన రోడ్లు, డ్రైనేజీలు లేవని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తున్న సింగరేణి ప్రాంతం నుండి ఇక్కడ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నామని, అదేవిధంగా సింగరేణి కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆకుల అశోక్, గోవర్ధన్, సత్రం రమేష్, మిట్టపల్లి మొగిలి, పిట్టల రవి, ఈర్ల సదానందం, కొర్రే చక్రవర్తి, పానుగంటి మధు, మద్ది సుమన్, ఆకుల నరేందర్, కట్కూరు సతీష్, గొల్లా మహేందర్, బుద్దే రాజన్న, బద్రి శ్రీకాంత్, రాగిడి రవి, మామిడిశెట్టి మహేష్, తాడూరి మహేష్, గొల్లా మహేందర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, రగన నాయకత్వం, రగన నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చలో గాం చలో బస్తీ అనే కార్యక్రమానికి ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజులు దేశమంతటా కూడా పల్లెటూర్లు పల్లెలకు వెళ్లడము, బస్తీలకు వెళ్లడము, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆ బస్తీలో తిరిగి ఆ బస్తీల కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు, రేషన్ బియ్యం కావచ్చు, రైతులకు సంబంధించిన పథకాలు కావచ్చు, విశ్వకర్మ యోజన కావచ్చు, ఇట్లా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చినాక చేసే పథకాలను ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ జాతీయ రహదారులు కావచ్చు, ఇవన్నీ కూడా గత 11 సంవత్సరాలలో మోదీ గారు ప్రభుత్వం చేసే కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక సమస్యలు తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని పిలుపునియడం జరిగింది. ఈ ప్రాంతము సింగరేణి ప్రాంతం. సింగరేణి కార్మికులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్ర ప్రభుత్వము, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే సింగరేణి కార్మికులకు అనేక హామీలు ఇచ్చింది. ఆయన టోపీ పెట్టుకుంటాడు, సింగరేణి కార్మికులకు టోపీలు పెట్టిండు. ఇవాళ సింగరేణి కార్మికులు వాళ్ళ క్వార్టర్లల్లా ఉండే పరిస్థితి లేదు. వాళ్ళ క్వార్టర్లన్నీ కూడా ఎక్కడ చూసినా మీరు చూస్తే గోడలన్నీ కూడా క్రాక్స్, వర్షం పడితే మొత్తము అంటే నీళ్లు కూడా లోపలికి రావడము, ఇట్లా సింగరేణి కార్మికుల యొక్క క్వార్టర్స్ ని మరమ్మత్తు గురించి ఇప్పటి వరకు ప్రస్తావన లేదు. ఇలా సింగరేణి వలన వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కానీ సింగరేణి కార్మికులు ఉండే క్వార్టర్లో ఇలా కనీస వసతులు లేవు, క్వార్టర్లను రిపేర్ చేయించే పరిస్థితి లేదు. మేము ఇవాళ సింగరేణి కార్మికుల క్వార్టర్లను సందర్శించి ఇక్కడ క్వార్టర్లలో ఉన్న సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా సింగరేణి కార్మికులకు ఈ ప్రాంతము నస్పూర్ మున్సిపాలిటీల సింగరేణి ప్రాంతం నుంచి ఇంత ఆదాయం వచ్చినప్పటికీ ఇక్కడ కనీస మౌలిక వసతులు లేవు. ఒక డంప్ యార్డ్ లేదు, పిల్లగాళ్ళు ఆడుకుందామంటే ఒక ప్లే గ్రౌండ్ లేదు, చదువుకుందామంటే ఒక లైబ్రరీ లేదు. ఇటువంటి కనీస వసతులు ఇవాళ నస్పూర్ మున్సిపాలిటీల ఈ సింగరేణి ప్రాంతంలో లేవు. సింగరేణి రిటైర్డ్ కార్మికులకు 2 గుంటల భూమి ఇస్తామని చెప్పారు ఎన్నికల సమయంలో, వాటిని అమలు చేయలేదు. కాంట్రాక్ట్ కార్మికులకు వాళ్ళ అందరినీ కూడా వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తాము, లేదా కనీసము కోల్ ఇండియాలో ఉన్నట్టు హై పవర్ కమిటీ వేతనాలు అమలు చేస్తామన్నారు. ఇవాళ హై పవర్ కమిటీ వేతనాలు లేవు. ఇట్లా ఈ సింగరేణి ప్రాంతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ శ్రమ దోపిడీ చేస్తుంది. సింగరేణి కార్మికుల దగ్గర నుంచి ఈ ప్రాంతంలో అనేక మంది భూములు కోల్పోయారు. వాళ్ళను లారీల డ్రైవర్లుగా పెట్టుకున్నారు. వాళ్ళని ఇవాళ ఈ ఎమ్మెల్యే వచ్చినాక దాంట్లో నుంచి కూడా తీసేశారు. ఇవాళ వాళ్ళు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్ దగ్గర కూడా పనిచేసే పరిస్థితి లేదు. సింగరేణి ప్రాంతంలో వస్తున్న ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని సింగరేణి కార్మికులకు వాళ్ళకుండే క్వార్టర్లన్నీ కూడా వసతులతో ఉండాలి, క్వార్టర్లన్నీ కూడా వెంటనే మరమ్మతు చేయించాలి. సింగరేణి ప్రాంతంలో ఉన్న ఈ కాలనీలలో ఉన్న సమస్యలు, చెత్త సమస్య కావచ్చు, డంప్ యార్డ్ సమస్య కావచ్చు, ఈ సమస్యలన్నిటికి కూడా వెంటనే పరిష్కారం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ, మీరు ఏదైతే రిటైర్డ్ కార్మికులకు 2 గుంటల భూమి ఇస్తామని చెప్పినారో ఆ 2 గుంటల భూమి కూడా రిటైర్డ్ కార్మికులకు, ఎందుకంటే రిటైర్డ్ కార్మికులు అందరూ కూడా ఎమ్మెల్యేని బాగా నమ్మి పాపం ఆయన ఎంబడి తిరిగిండ్రు. పాపం వాళ్ళందరికీ ఇవాళ వాళ్ళ స్వంత ఇల్లు కట్టుకోవాలన్న కల కలలాగానే మిగిలిపోయింది.